శివుడిని ఈ 3 సమయాలలో ఏం కోరినా క్షణాల్లో తీరుస్తాడు. ఆ 3 సమయాలలో పూజించి మీ మనసులోని కోరికను చెప్పుకుంటే ఆ కోరికలను క్షణాల్లో తీరుస్తాడని పండితులు చెబుతున్నారు. మన హిందూ మతంలోని ప్రధాన దేవతలలో శివుడు కూడా ఒకరు. హిందువులు పూజించే దేవతలను శివుడు ప్రథమం. సోమవారం అంటే శివుడికి ఇష్టమని మనందరికీ తెలుసు. మనం శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివుడు అనుగ్రహం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. అయితే శివుడికి ఎలా పూజ చేయాలి, శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలను, దానితో పాటుగా శివుడిని ఏ ఏ సమయాలలో పూజించాలి దాని గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న వారు ఓం నమః శివాయ అని కమెంట్ పెట్టండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు. అయితే ఈ సృష్టిలో జరిగే మంచైనా చెడైనా నవగ్రహాలకు అధిపతి అయిన శివుడు కరుణ ఉంటే ఎలాంటి గ్రహదోషాలైనా కూడా తొలగిపోతాయట. ఆ పరమేశ్వరునికి సోమవారం అంటే చాలా ఇష్టం. హిందూ మతం ప్రకారం వారంలోని 7 రోజులు ఏదో ఒక దేవతలకు అంకితం చేయబడింది. ఇందులో సోమవారం అంటే సోమవారం అంకితమైన రోజు కాబట్టి సోమవారం నాడు విధి విధానాలతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఆ మహాశివుడి కటాక్షం లభిస్తుంది అంటారు. కోరిన కోరికలు తీరుతాయి అంటారు. ఆ శివయ్యకి ఒక చెంబుడు నీళ్లు, స్వచ్ఛమైన భక్తి చాలు అంటారు జ్యోతిష పండితులు. సోమవారం వ్రత ఉపవాసాలతో పాటు కొన్ని పద్ధతులు పాటిస్తే శివుడి అనుగ్రహం కలిగి అన్ని కష్టాలు దూరమవుతాయి. దాంతోపాటు ఇల్లంతా ధనధాన్యాలతో నిండిపోతూ ఉంటుంది. సోమవారం నాడు కొన్ని ప్రత్యేకమైన పద్ధతులు ఆచరిస్తే శివుడు ప్రసన్నుడై అన్ని కోరికలు నెరవేరుస్తాడని పండితులు చెబుతారు. శివుడి కటాక్షం కోసం ఎలాంటి పద్ధతులు ఆచరించాలి ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం సోమవారానికి ప్రత్యేక మహిత్యం ఉంది కాబట్టి ఒకవేళ వారంలోని మొదటి రోజు ప్రారంభం శివుని పూజతో ప్రారంభం జరిగితే వారమంతా భక్తులపై ఏ విధమైన కష్టం రాదని నమ్మకం. సోమవారం ఉదయం స్నానం చేసిన తర్వాత శివుడిని పూజించాలి. పూజా సమయంలో శివలింగంపై గంగాజలం సమర్పించాలి. ఆ తర్వాత నేతి దీపం వెలిగించుకోవాలి. చందనము బొట్టు పెట్టాలి. శివుడికి పూజించే సమయంలో శివచాలీసా, శివాష్టకం పఠించాలి. దీనివల్ల కష్టాలు ఇబ్బందులు అన్నీ దూరం అవుతాయి అని అన్ని కోరికలు కూడా త్వరగా నెరవేరుతాయి. శివుడు ప్రసన్నుడై భక్తులపై వరాలు కురిపిస్తాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం వైవాహిక జీవితం దుఃఖమయంగా ఉన్నా లేదా పెళ్లిళ్లలో ఏ విధమైన సమస్యలు ఎదుర్కోవాల్సిన వస్తున్నా సోమవారం రోజు శివాలయంలో గౌరీ శంకరులకు రుద్రాక్ష సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఆ వ్యక్తి కష్టాలను దూరం చేసుకుంటాడు, ధనవర్షం కురుస్తుంది. లింగ రూపంలో ఉన్న శివుని పూజిస్తే ఆ వ్యక్తి జీవితంలో ఉన్నత స్థానాలు చేరుకుంటాడని పండితులు చెబుతూ ఉంటారు.
శివుడికి విభూతి అత్యంత ప్రీతిపాత్రమైనది కాబట్టి ఎవరైతే విభూతి ధరిస్తారో వారికి శివుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. శివునికి 3 ఆకులు ఉన్న బిల్వపత్రం అంటే ఎంతో ఇష్టం. శివుడిని పూజించేటప్పుడు బిల్వపత్రంపై తెల్లటి చందనం రాసి ఆ శివుడికి అర్పించాలి. మనసులోని కోరికలు పూర్తి అవుతాయి. దానితో పాటు ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. సోమవారం నాడు పూజ చేసే సమయంలో శివమంత్రం ఓం నమః శివాయ అని పఠించుకోవాలి. దీనివల్ల ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఆ వ్యక్తి ఆదాయంలో వృద్ధి కనిపిస్తుంది. ఇంట్లో శివలింగం పెట్టుకున్న వారు ఖచ్చితంగా జలాధార ఉండేలాగా చూసుకోవాలి. జలధార లేకుండా శివలింగం పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది, గుర్తుంచుకోవాలి. శివుడికి వెలగపండు ఎంతో ఇష్టం. వెలగపండును శివుడికి సమర్పిస్తే దీర్ఘాయుష్షు సొంతమవుతుంది పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి శివుడికి పూజ చేసే సమయంలో శివలింగంపై ఎట్టి పరిస్థితులను కూడా కొబ్బరి నీళ్లు పడకుండా చూసుకోవాలి. చివరికి పూజ చేసే సమయంలో ఇలాంటి జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించుకోవాలి. శివుడు అభిషేక ప్రియుడు. కేవలం నీళ్లు పోసి భక్తితో పూజిస్తే శివుడు ప్రసన్నం చెంది మనకు ఉన్న సమస్యలన్నీ కష్టాలన్నీ తొలగిస్తాడు. అయితే శివుని అనుగ్రహం ఎల్లప్పుడూ మనపై ఉండాలంటే ఈ 3 సమయాలు శివుడిని ఎవరైతే పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని పండితులు చెబుతున్నారు. అందులో మొదటిది సూర్యుడు ఉదయించేటప్పుడు శివుడికి అభిషేకం చేసి పూజలు చేస్తే శివుడు ఇట్టే ప్రసన్నుడవుతాడు. మీ మనసులోని కోరికలు కూడా నెరవేరుతాయి. ఒక రోజుకి సూర్యుడు 3 దిశలు మారుతాడు కాబట్టి ఒకటి ఉదయం అంటే సూర్యోదయం, మరియు ఒకటి మధ్యాహ్నం సరిగ్గా 12 గంటలకు, ఇంకొకటి సాయంత్రం అంటే సూర్యాస్తమయం. ఈ 3 సమయాలలో శివుడికి ఎవరు తలుచుకుంటారో, ఎవరిని ఇష్టంగా పూజలు చేస్తారో వారి కోరికలు శివుడు క్షణాల్లో తీరుస్తాడట. అంతేకాదు, ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు మీ దరి చేరవు. సూర్యుడు దిశలు మారేటప్పుడు శివుడు కైలాసాన్ని విడిచి భూలోకంలో విహరిస్తాడని పండితులు చెబుతూ ఉన్నారు. కాబట్టి ఈ 3 సమయాలు శివుని పూజించి మీ జీవితాల్లో ఉన్న కష్టాలను సుఖాలుగా మార్చుకోండి. ఈ 3 సమయాలు శివుని తలుచుకున్న చాలు మీ మనసులోని కోరికలు క్షణాల్లో తీరుతాయని పండితులు చెబుతున్నారు. శివుడు ప్రతిరోజు పూజించే వారికి శివుడు అభయాన్ని ఇస్తాడని పండితులు చెబుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శివుడిని 3 సమయాలు అంటే సూర్యోదయం అయినప్పుడు, మధ్యాహ్న సమయంలో, సూర్యాస్తమయం అయినప్పుడు ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించి మీ మనసులోని కోరికలు చెప్పుకోండి. అలాగే తప్పకుండా నెరవేరుస్తాడు. శివుడి అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉండాలని, మీ జీవితంలో ఎలాంటి కష్ట సమయాలు రాకుండా ఉండాలని శివుడికి ఈ 3 సమయాలలో పూజలు చేయండి. ఈ 3 సమయాలు శివుడిని తలుచుకున్నా చాలు, మీ కోరిక క్షణాలలో నెరవేరుతుంది. శివుడు శంకరుడు, పరమేశ్వరుడు, రుద్రుడు, భోలేనాథ్, ముక్కంటి ఇలా ఎన్నో పేర్లు ఆ జంగమయ్యకు. చేతిలో శూలము, మెడలో సర్పము, పులి చర్మము కట్టుకుని ఒళ్ళంతా బూడిద పూసుకుని ఎప్పుడూ ధ్యానంలో మునిగిపోయే ఆది యోగి అణువణువునకు ఒక చరిత్ర ఉందని చెప్తూ ఉన్నాయి పురాణాలు. అయితే శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అని ధర్మ సందేహానికి మాత్రం పురాణాలలో రకరకాల కథనాలు ఉన్నాయి. మూడో కన్ను తెరిస్తే చాలు బసవయ్య మూడో కన్ను గురించి పురాణాలు ఏం చెప్తున్నాయో ఒకసారి చూద్దాం. ఒకానొక రోజు శివుడు ధ్యానంలో నిమగ్నమై ఉన్న సమయంలో ఆ స్థలానికి ఆయన భార్య పార్వతీదేవి విచ్చేసింది. ఆయన ధ్యానంలో ఉన్నాడని గమనించిన పార్వతి భర్తను సరదాగా ఆట పట్టిద్దామని మనసులో అనుకుంటుంది. శివుడి వెనుక నుంచి వెళ్ళి ఆయన కళ్లను పార్వతీదేవి మూస్తుంది. అయితే శివుడి ఎడమ కన్ను చంద్రుని, కుడి కన్ను సూర్యుని సూచిస్తుంది. అయితే పార్వతీదేవి ఆ రెండు కళ్లను మూసివేయడంతో ముల్లోకాలు మొత్తం చీకటి నలుమోకొని అల్లకల్లోలంగా మారుతాయి. దేవతల నుంచి పామరుల వరకు అందరూ కూడా ఆందోళన చెందుతారు. ఆ క్రమంలోనే నీలకంఠుడు తనలోని శక్తిని అంతా కూడబోసుకుని నుదుటిన మూడవ కన్ను ఉద్భవింపచేస్తాడు. ఆ తర్వాత ముల్లోకాలకు వెలుగును ప్రసాదింపచేస్తాడు. ఈ క్రమంలోని శివునికి మూడో కన్ను వచ్చిందని పురాణాల్లో ఉన్న కథ. అయితే ఈ అగ్నికి వేడికి పార్వతీదేవి చేతులు చెమటలు పట్టగా ఆ చెమట చుక్కల నుంచి అంధకుడు ప్రాణం పోసుకున్నట్లుగా పురాణాల్లో చెబుతూ ఉన్నాయి. ఇది ఇలా ఉంటే మరిన్ని కథలు కూడా వాడుకలో ఉన్నాయి. ఆదిపరాశక్తి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులు సృష్టిస్తుంది. అయితే ఈ ముగ్గురిలో ఎవరో ఒకరు తాను వివాహం చేసుకోవాల్సిందేనని ఆదిపరాశక్తి ఆజ్ఞాపిస్తుంది. అందుకు మొదట ముగ్గురు కూడా నిరాకరిస్తారు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన ఆదిపరాశక్తి తన మూడో కన్ను తెరిచి ముగ్గురిని భస్మం చేస్తున్నట్టు శపించగా పరమేశ్వరుడు ఈ సమస్యకు పరిష్కారం చూపిస్తాడు. అప్పుడు ఈ మూడో కన్ను తనకి ఇస్తే తనను వివాహం చేసుకుంటానని మాట ఇస్తాడు. ఆ అన్నట్టుగాని ఆదిపరాశక్తికి శివుడికి మూడో కన్ను ప్రసాదిస్తుంది. ఆ మూడో కన్ను పొందిన వెంటనే శివుడు దాన్ని తెరిచి ఆదిపరాశక్తిని భస్మం చేస్తాడు. అలా భస్మమైన బూడిదను ఒక భాగాన్ని పార్వతీగా, ఒక భాగాన్ని లక్ష్మిగా, ఇంకో భాగాన్ని సరస్వతీదేవిగా సృష్టించారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇలా ఎన్నో రహస్యాలు శివయ్య గురించి పురాణాలలో ఎన్నో కథనాలు ఉన్నాయి.